పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయన, మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటారు? బీజేపీ పార్టీ, కాంగ్రెసా, లేకపోతే బీఆర్ఎస్?
మేము బీజేపీకి అయితే అనుకుంటున్నాం.
ఎందుకోసం బీజేపీకి వేయాలనుకుంటారు అన్న ఓటు?
అంటే ఒక గత పదేళ్ల నుంచి మోదీ పరిపాలన చూస్తున్నాము, చాలా అద్భుతంగా డెవలపింగ్ చేస్తా ఉన్నాడు. సో మనకు అందుబాటులో కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా బాగానే ఉంటాడు కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మన ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మోదీ చాలా పేరు తెచ్చాడు మన భారతదేశానికి. దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఇంకా ఛాన్స్ ఇద్దాం మోదీకి అని చెప్పేసి మేము అనుకొని ఓటేద్దాం అనుకుంటున్నాం.
అంటే మూడోసారి కూడా అవకాశం ఇవ్వాలని ఓటేద్దాం అనుకుంటారు.
అవునండి, ఇప్పుడు మోదీ చేసినంత ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చామనుకో, ఇప్పుడు మనకు ఇంతకుముందు బీఆర్ఎస్ ఉండేది మనకు స్టేట్ లో, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, పరిస్థితులు చాలా మారిపోయాయి.
అవును, కాంగ్రెస్ పార్టీ కూడా ఆరు గ్యారంటీలు అని హామీలు ఇచ్చారు కదా, అందులో మేము ఐదు పథకాలు అమలు చేస్తామని చెప్పుకుంటున్నారు కదా. మరి
ఇప్పుడు ఇప్పుడు వంద రోజుల్లో పథకాలు అమలు చేస్తామని అన్నారు. వంద రోజులు కాదు, మూడు నెలలు అయిపోతుంది ఇప్పటికి. మూడు నెలల్లో మనకి ఏ పథకాలు అమలైనాయి? ఒక ఫ్రీ బస్ తప్ప మిగతా ఏది గృహజ్యోతి కాలేదు. మా మహిళలకి రెండు వేల ఐదు వందలు అది కాలేదు. ఇంకా ఫ్రీ కరెంట్ అన్నాడు, జీరో బిల్ అన్నాడు, ఒక మూడు రోజులు చేశాడు, మళ్ళీ ఆపేశాడు.
ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుంది, పది లక్షలకు పెంచినాము అని అంటున్నారు కదా మరి.
అది చెప్పలేమండి. ఇప్పుడు నాలుగు రోజులు చేస్తారు, తర్వాత ఏదో కారణం చెప్పేసి ఆపేస్తారు. అదే మోదీ అలా ఉంటది. మోదీ అంటే పక్క గ్యారంటీ ఉంటది. దానికోసం మోదీ ఏమైనా చెప్పాడంటే రెండు వేలు నీకు అకౌంట్ లో వేస్తున్నా అంటే అదే ఇస్తాడు. మందిరం అన్నాడు, రామ మందిరము, రామ మందిరం కట్టాడు. త్రిపుల్ తలాక్ కలెక్ట్ చేసిండు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిండు. ఏది చేసినా మోదీ చేస్తే పక్క గ్యారంటీగా చెప్తాడు, గ్యారంటీగా చేస్తాడు. అందుకే మోదీకి ఛాన్స్ ఇద్దాం అనుకుంటున్నాం.
అయితే ఈసారి మన చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ సంబంధ వర్గాల నాయకునికి, బీసీ నాయకునికి, బహుజన నాయకునికి ఎంపీ టికెట్ గా అవకాశం ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. మరి ఆయనకు సపోర్ట్ గా మీరు మద్దతు తెలుపుతలేరా?
యాక్చువల్లీ చూసుకుంటే ఇప్పుడు నేను బీసీనే, నేను ముదిరాజ్ బిడ్డనే. కాకపోతే ఏంటంటే ఇంతకు ముందు బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఎందుకు ఇదే కాసాని జ్ఞానేశ్వర్కి కేసీఆర్ టికెట్ ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తున్నాడు. ఎందుకంటే అది ఆల్రెడీ రంజిత్ రెడ్డి టికెట్. అక్కడ ఎలాగోన్నా బీసీలను ప్రభావితం చేయాలని చెప్పేసి కావాలని బలిపోషణ చేసింది కాసాని జ్ఞానేశ్వర్ని. సో మనకు అవన్నీ కాదు, మనం మోదీ పరంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపు మాత్రం వన్ సైడ్ అయిపోయింది.